హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే నేను మీకు బాదంగిరి ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా జీడిపప్పునైతే చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. బాదం పప్పునైతే ఒక 5-6 గంటల ముందే నానబెట్టుకొని ఇలా పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని 1 లీటర్ వరకు పాలైతే వేసేసుకోండి. స్టవ్ని స్విమ్లోనే ఉంచి పాలు మరగపెట్టుకోవాలి. ఈ నీళ్ళ నుంచి జీడిపప్పు పలుకులు సపరేట్ చేసేసి ముందుగా మనం పొట్టు తీసి పెట్టుకున్న బాదంని తురిమి ఇలా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, పాలు మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకొని గరిటెతో ఒక 4-5 సార్లు కలుపుకుంటూ కాస్తంత చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత షుగర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. 1 లీటర్ పాలకి 15 స్పూన్ల వరకు షుగర్ పడుతుంది. తీపి ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఇంకో 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకోండి. మొత్తం షుగర్ అంతా వేసిన తర్వాత మెల్ట్ అయ్యేటట్టు ఇలా కలుపుకొని ఇప్పుడు బాదం పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. 1 లీటర్ పాలకి 5 స్పూన్ల వరకు బాదం పౌడర్ పడుతుంది. ఈ బాదం పౌడర్ మనకి కిరాణా స్టోర్స్లో, సూపర్ మార్కెట్లలో కూడా దొరుకుతుంది. చూడండి, పౌడర్ కలిపిన తర్వాత ఎల్లో కలర్లోకి వచ్చినాయి కదా పాలు. ఇప్పుడు ఒక వడపోత అయితే పెట్టుకొని ఇలా వడపోసేసుకోవాలి. ఇలా వడపోసుకున్నాక చూడండి, ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు, బాదం తురుమును కూడా వేసుకుని ఒకసారి అన్నీ కలిసేటట్టుగా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం మినిమం 6 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూలింగ్ అయ్యేటట్టు చూసుకోవాలి. 6 గంటలు అయిపోయింది. ఇప్పుడు తీస్తున్నాను చూడండి. చూడండి, మనకి బాదంగిరి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. మనం కనుక ఒక బాదంగిరి బయట తీసుకున్నట్టయితే 40 నుంచి 50 రూపీస్ వరకు ఉంటుంది కదా. మనం ఇలా ఇంట్లో తయారు చేసుకుంటే 1 లీటర్ పాలకి ఒక 4 నుంచి 5 గ్లాసుల వరకు అవుతుంది. చూస్తున్నారు కదా, నేను గ్లాసులో వేసాను. ఇప్పుడు చక్కగా ఇంటిల్లిపాది హాయిగా తాగేసేయచ్చు. ఒక్కసారి అయితే తప్పకుండా ట్రై చేసి ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బాదంగిరి అయితే నాకు మా అమ్మగారు నేర్పించారు. అప్పటి నుంచి కూడా నేను ఇలా చేస్తూనే ఉంటాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా జీడిపప్పు పలుకులు ఇలా బాదం తురిమి వేయడం వల్ల పిల్లలు కూడా ఇంకా ఇష్టంగా తింటారు కదా.